గురూజీలు డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడను ஓம் குருபியோ நமஹ ஓம் ஸ்ரீ மாத்ரே நமஹ பரமேஸ்வர સ્વરૂપമയനトゥണ്ടി ജ്യോതിഷ വാസ്തു മരി ഇതര അനೇಕമയനトゥണ്ടി ശാസ്ത്രമള നനകർന്നിച്ചനトゥണ്ടി മഹർഷുരകി നമസ്കാരം ഹയഗ്രീവ ഹയഗ്രീവ ഹയഗ്രീവേതി ഉപதே तस्सนิസ്സരതേ വാനീ ജനകന്യാ പ്രവാഹവത് അരുണാം കരുണാതരംഗിതാക്ഷിം ദృతപാശാങ്കുശ പുഷ്പബാന ചാപാം అనిమాదిభిరావృతాం మయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లలితాంబికా అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏమిటంటే ప్రతి సంవత్సరము మారుతున్నప్పుడల్లా ప్రతి ఒక్కరికి కూడా ఒక ఆశ ఈ కొత్త సంవత్సరం వస్తుంది రెండు వేల ఇరవై ఐదు వస్తుంది లేదా రెండు ఇరవై ఇరవై వస్తుంది ఇప్పుడైనా నా జీవితం ఏమైనా మారుతుందా ఆంగ్ల సంవత్సరం వదిలిపెట్టిన తర్వాత ఉగాది ఉగాది నుంచి నా జీవితం ఏమైనా మారుతుందా అని ఎదురు చూస్తూ ఉంటారు ఇక్కడ రెండు విషయాలు గుర్తుపెట్టుకోండి మనము ఎక్కడికైనా వెళ్ళాలంటే మనం ప్రయాణం చేయాలి మనం ప్రయాణం చేస్తే వచ్చేవి కొన్ని ఉంటాయి మనం ఒక దగ్గర ఉన్నా కూడా కాలం కొద్ది మారేవి కొన్ని ఉంటాయి కాలంలో మరి జరిగేటువంటి మార్పుల ద్వారా మన జీవితాలు కొంత మారుతూ ఉంటే మనం చేసే ప్రయాణం ద్వారా మనం తీసుకునే నిర్ణయాల ద్వారా మనం ఉపాసించేటువంటి దేవతా స్వరూపాల ద్వారా మన ఆలోచన విధానం ద్వారా మనకు మారుతూ ఉంటుంది ఆ రకంగా ప్రతి ఒక్కరికి కూడా ఫలానా నక్షత్రం నాదండి ఫలానా రాసి రాశి నాది ఫలానా లగ్నం నాది అని చెప్తూ ఉంటారు అందులో పర్టికులర్గా నక్షత్రము రాశి అనేటువంటి నక్షత్రం ఇరవై నాలుగు గంటలు ఉంటాయి రాశి రెండున్నర రోజులు ఉంటుంది ఒక రోజు ఒక ఒక రెండున్నర రోజులకి ఒక రాశి మారుతూ ఉంటారు చంద్రుడు కానీ లగ్నం రెండు గంటల అటు ఇటుగా రెండు గంటలకి ఒక ఐదు పది నిమిషాలు అటు ఇటుగా ఉంటుంది ప్రతి లగ్నం కూడా మరి మీరు జన్మించిన లగ్నం బట్టి మీరు ఎటువంటి ఆలోచన విధానం కానివ్వండి ఎటువంటి నిర్ణయాలు కానివ్వండి ఎటువంటి దేవత ఆరాధన కానివ్వండి ఎటువంటి విషయాలను పట్టించుకోవాలి వీటిని వదిలేయాలనేటువంటి విషయాలు మీరు స్పష్టంగా తెలుసుకోగలిగితే మీకు ఏ సంవత్సరం మారుతున్నా ఆనందదాయకంగానే ఉంటుంది ఆ రకంగా మనం ప్రతి ఒక్క లగ్నానికి ఎటువంటివి పాటించాలి మీరు ఆనందంగా ఉండడానికి అనే విషయాలు మనం చెప్పుకుందాం అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ బయటికి కనబడుతుంది అనేది చెప్తున్నట్టుగా ఉన్నప్పటికీ చెప్పిస్తుంది పలికిస్తుంది అంత లలిత అమ్మవారికి భావిస్తూ ఒక్కొక్క లగ్నం ఇచ్చా మనం తెలుసుకుందాం ధనుర్లగ్నము ధనస్సు రాశి ధనస్సు రాశి వారికి నేను చాలా వీడియోలు చెప్పాను మరోసారి గుర్తు చేస్తున్నాను వీళ్ళకి శ్రీ శాపము లేదా వివాహం ద్వారా కలిగేటువంటి శాపాలు ఎక్కువగా కలుగుతూ ఉంటాయి ఏమిటండి ధనుర్లగ్నం వాళ్ళకి ఎందుకు కలగాలి అంటే ధనుర్లగ్నం వాళ్ళకి మాత్రమే కాదు ఎవరి జన్మజాత చక్రంలో అయినా శుక్రుడు ఆరో స్థానంలో ఉన్నా లేదా అష్టమ స్థానంలో ఉన్నా లేదా పదకొండో స్థానంలో ఉన్నా అందరేమనుకుంటారు అన్ని గ్రహాలు పదకొండు మంచిది అనుకుంటారు కాదు శుక్రుడు పదకొండు రాదు శుక్రుడు పన్నెండులోనే మంచివాడు గుర్తుపెట్టుకొని పరివర్తనాయోగంలో ఆరో స్థానంలోకి వెళ్ళిపోయారు అనుకుంటారు అప్పుడు సెకండ్ హాఫ్లో వీళ్ళకి శుక్ర సంబంధించిన దోషం ఏర్పడుతూ ఉంటుంది అంటే జీవిత భాగస్వామితో అడబాటు కానివ్వండి అది పురుషుడైనా స్త్రీ అయినా అంటే వాళ్ళ ద్వారానే కొంత ఘర్షణలు మనం చూడండి వాళ్ళ రేపు మనం చూస్తూ ఉంటాం అంటే వివాహం చేసుకున్నాం మొదట్లో బాగానే ఉన్నారు దాని తర్వాత మా మీద గొడవలు అయిపోయి ఎక్కువేసులు అయిపోయాయి ఓ వినాకరం అవుతుంది ఉంటారు అది ధనుర్లగ్నం వారికి శుక్రమహర్దశ వచ్చినా లేదా శుక్ర ఉండే గ్రహాలకు సంబంధించిన మహాదశలు వచ్చినా అందులో ముఖ్యంగా వృషభరాశిలో ఏదైనా గ్రహం మహాదశ వచ్చినా పూర్వజన్మ కర్మ జీవిత భాగస్వామి రూపంలో అది కనెక్ట్ అయ్యి వాళ్ళని ఇబ్బంది పడుతూ ఉంటుంది దీన్నే మనం జ్యోతిష్ శాస్త్రం ద్వారా చక్కగా వాటికి దానాలు ఇచ్చుకొని నామస్మరణ చేసుకోవడం ద్వారా బయటపడవచ్చు అయితే సహజంగానే ధనుర్లగ్నం వారికి న్యాచురల్గా గురుత్వ లక్షణాలు సహజంగానే ఉంటాయి వీళ్ళకి నైంటీ పర్సెంట్ అంటే ఏమిటి ఎవరికైనా మంచి చేయాలి ఎవరికైనా గైడింగ్ చేయాలి ఎవరికైనా చక్కటి మార్గం చూపించాలి నిస్వార్థంగా పనిచేయాలనే లక్షణాలు సహజంగానే ఉంటాయి ధనుర్లగ్నంలో ఎవరికో ఒక కోట్లో ఒకరిద్దరికి లక్షలు ఒకరికి కొంత మార్పు ఉంటుంది అంటే ఏమిటి గురువు పాడైపోయేట జన్మజాతకం అంటే ఏంటి ధర్మకారకుడు పాడైపోతే అప్పుడు వాళ్ళు అధర్మంగా ప్రవర్తిస్తారు కానీ నైంటీ పర్సెంట్ ఆఫ్ పీపుల్ ధర్మంగానే ఉంటారు ధర్మ లగ్నం న్యాచురల్గా ఉండే లక్షణం అది ఎలా అయితే మామిడి పండు మామిడి పండు తీయగా ఉంటుంది చింతకండు పుల్ పుల్లగా ఎలా ఉంటుందో చింతకాయ దాని సహజ లాగే గురువు లక్ లగ్నానికి దా దాని యొక్క సహజ లక్షణం అది మరి వీళ్ళకి పూర్వజన్మ కర్మ వివాహము జీవిత భాగస్వామి రూపేణ వీళ్ళకి కనెక్ట్ అవుతుంది కాబట్టి స్త్రీ రూపంలోనూ కనెక్ట్ అవుతుంది కాబట్టి మీరు చేయవలసింది ఏమిటంటే చక్కగా వీళ్ళు బొబ్బర్లో ఎక్కువగా దానంగా ఉండాలి పురోహితులకు లేదా శుక్రరాశుల్లో అంటే వృషభంలోని తులలో ఏ గ్రహాలు ఉన్నాయో ఆ గ్రహాలకి సంబంధించిన దానం మీరు వీడియో ఆఖరి వరకు చూస్తే కనుక ఏ గ్రహానికి ఏ దానం ఇవ్వాలి కూడా చెప్పానండి మీకు చేసుకోవాలి అలాగే దీంతోపాటు వీళ్ళకి పూర్వజన్మ కర్మల్ని పూర్తి తిగా తగ్గించి ఒక శక్తినిచ్చేటువంటి దేవత ఆరాధన ఎవరు అంటే లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన చేయాలి పాటు పంచమంలో రా ఏదైనా గ్రహం ఉంది ఆ గ్రహానికి సంబంధించి కూడా కలిపి చేసుకుంటే ఖచ్చితంగా బాగుంటుంది కొంతమందికి పంచమంలో రాహు ఉంటాడు అలాంటప్పుడు దుర్గ కూడా చేసుకోవాలి దుర్గా లక్ష్మీ నరసింహస్వామి ఇంకా తిరుగుంటుంది గుర్తుపెట్టుకోండి లేదా కేతు ఉన్నాడప్పుడు గణపతిని చేసుకోవడం రవి నాడు సూర్య భగవానుడిని చేసుకుని ఇట్లా ఏ గ్రహం ఉంటే ఆ గ్రహ అధిష్టాన దేవత సంబంధించిన చేసుకోవచ్చు ఈ రకంగా మీరు కనుక ధ్యానం చేసుకున్నట్లయితే అప్పుడు ఏమవుతుందంటే మీకు దేవతా శక్తి పెరుగుతుంది పూర్వజన్మ కర్మ తగ్గుతుంది దానం ద్వారా ఇక్కడ ఏ గ్రహం అంటే ఏ దానము ఇక్కడ దానాలు రెండు రకాలుగా ఉంటాయి చాలామంది అడుగుతుంటారు ఏమండి మేము ఆలయంలో పురోహితులకే ఇవ్వాలా పేదవాళ్ళకి కూడా ఇవ్వచ్చా ఖచ్చితంగా ఇవ్వచ్చు కాకపోతే దాని ఫలితంలో మార్పు ఉంటుంది అంటే ఎలా అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి మీరు మీ దగ్గర కొంత ధనం ఉంది ఉదాహరణకి ఆ ధనాన్ని తీసుకెళ్ళి మీ అకౌంట్లో వేయడం అది మీ అకౌంట్లో జమ అవుతుంది ఆ ధనాన్ని తీసుకెళ్ళి మీ యొక్క అప్పు తీర్చడం మీ ధనమే కానీ ఇక్కడ ఎవరికి ఇస్తున్నారు మీ యొక్క క్రెడిట్ కార్డు వాడికి ఇస్తున్నాడు క్రెడిట్ లైన్ తగ్గుతుంది ఇక్కడేమో మీరు జమ చేసుకుంటున్నారు బ్యాంకులో ఇదే ధనం మీరు ఇద్దరికి ఇచ్చినప్పుడు ఎలా అయితే తేడా ఉంటుందో పేదవాళ్ళకి ఇచ్చినప్పుడు ఇచ్చేటువంటి ఫలితం పరమేశ్వరుడు ఒక రకంగా ఇస్తాడు ఈ పురోహితులకి ఇచ్చినటువంటిది ఏదైతే ఉంటుందో గ్రహ చూపేన దోషం పోవాలని అప్పుడు మరొక ఫలితం వస్తుంది మనకి ఇప్పుడు గ్రహ దోషం పోవాలి ఆరో స్థానంలో ఫలానా గ్రహం నిర్రబున్నాడు ఉదాహరణకి అప్పుడు గోధుమలు దానం పురోహితుడికి ఇస్తున్నారు అనుకోండి దేనికి ఇస్తున్నాము అంటే మీరు పూర్వజన్మల్లో తెలుసో తెలియకో చేసినటువంటి ఒక కర్మ చేశారు అది మీకు తెలియదు అది బ్యాట్ కర్మ అని కూడా మీకు తెలియదు చేసేసారు ఆ బ్యాట్ కర్మ సంబంధించినటువంటిది ఏదైతే ఉందో దాని దోషం ఒక గ్రహ రూపంలో ఒక సాఫ్ట్వేర్ రూపంలో మనకు వచ్చింది అప్పుడు ఆ గోధుమలు తీసుకెళ్ళి పురోహితుడికి అది కూడా నిత్య సంధ్యావందనం చేసేవారికే ఇవ్వాలి ఎందుకంటే వాళ్ళకి మాత్రమే మీరు తీసుకుని మీరు ఇచ్చినటువంటి దానాన్ని స్వీకరించి మరలా సంధ్యావందనం చేయడం ద్వారా అది అక్కడికి పోతుంది అలా మీ సంకల్పం చెప్పుకొని ఇందులో కూడా చాలా వేరియేషన్స్ ఉన్నాయి చాలామంది ఏమంటుంటారంటే నాకు ఫోన్ చేసి ఏమండి టెంపుల్కి వెళ్ళాము దానం ఇద్దామని అక్కడ ఆ మూలం పెట్టేసి వెళ్ళిపోండి అన్నారు అలా ఇస్తే మనకి ఫలితం వస్తుందా అని అడుగుతుంటారు నేను ఒకటి చెప్తాను మీరు ఒక బ్యాంక్ వెళ్ళారు మీది ఏదో ఎందులోనో ఒక బ్యాంకులో మీకు అకౌంట్ ఉంది అక్కడికి వెళ్ళి ఆ బ్యాంకులో ఒక మూలం ధనాన్ని పెట్టేసి వచ్చేసారు మీరు మీ అకౌంట్లోకి వెళ్తుందా వెళ్ళదు ఎందుకు వెళ్ళదు అంటే మీరు ఆ బ్యాంక్ వెళ్ళాలి అక్కడ లైన్లో నిలబడాలి రిసిప్ట్ రాయాలి కౌంటర్లో ఇవ్వాలి వాళ్ళు అందులోపల దాన్ని ఫీడ్ చేసుకొని మీకు ఒక రిసిప్ట్ ఇస్తారు మళ్ళీ ఎస్ మీ అకౌంట్లోకి పదివేల రూపాయలు వెళ్ళాయి ఈ ఐదు రూపాయలు వెళ్ళాయి ఈ ఐదు వందల రూపాయలు వెళ్ళాయి ఓ లక్ష రూపాయలు వెళ్ళిందని మీరు రాసు వాళ్ళు రాసుకుంటారు అప్పుడే మీకు అకౌంట్లోకి వస్తుంది మీకు మెసేజ్ వస్తుంది అంతేగాని ఏదో మూలం పెట్టాల్సి మీకు రాదు కదా అలాగే అలా ఎవరైనా చెప్తే దాన్ని అలా చేయకండి దానివల్ల మీకు ఎటువంటి ఉపయోగం ఉండదు గుర్తుపెట్టుకోండి బ్రాహ్మణుడికి దానం తీసుకొని జపం చేయడం ద్వారా ఆయనకు కూడా కొంత ఫలితం వస్తుంది జపం చేయకపోతే ఆయనకి మంచి ఫలితం రాదు జపం చేస్తే మీ దగ్గర దానం తీసుకొని ఆయన మరలా గాయత్రి చేసుకున్నందుకు ఆయనకి అమ్మవారి అనుగ్రహం పెరుగుతుంది మీకు దోషం పోతుంది కాబట్టి ఈ రకంగా మరి పేదవాళ్ళకి దానం ఇవ్వడం ద్వారా ఎటువంటి ఫలితం వస్తుంది ఇది పుణ్యాన్ని పెంచుతుంది అంటే ఇదేంటి అకౌంట్లో బ్యాలెన్స్ వేయడం లాంటిది అంటే నెక్స్ట్ జన్మకి మీకు ఒక పుణ్యం పెరుగుతుంది పేదవాడికి ఇచ్చినందుకు అందుకే కదండి మానవ సేవే మాధవ సేవ అంటూ ఉంటారు అంటే ఎవరికో పాప ఆకలితో ఉన్నాడు ఒక వ్యక్తి తీసుకెళ్ళి భోజనం పెట్టించడం లేదు పేదవాడు వాళ్ళ పిల్లలకి స్కూల్ ఫీజులు కట్టలేకపోతున్నాడు రెండు వేలు తీసుకెళ్లి ఫీజు కట్టేసి అనడం అంటే నిజంగా అందులో మళ్ళీ అపాత్ర దానం అంటారు అంటే ఆల్రెడీ బాగా కడుపు నిండున్నీ తీసుకెళ్ళి అన్నదానం పెడితే మీకు ఎటువంటి ఫలితం రాదు గుర్తుపెట్టుకోండి అప్పుడు అపాత్ర దానం చేయకుండా నిజంగా ఇబ్బంది పడుతున్నారు పాపం వాళ్ళకి వేరే స్కోప్ లేదు అటువంటి వారికి ఒక వస్త్రం ఇచ్చాము అది ఖచ్చితంగా మీకు ఆ పరమాత్మ మీకు వచ్చే జన్మల్లో ఇది పుణ్యంగా మారుతుంది ఇది గుర్తుపెట్టు వీటితో పాటు పితృదేవత ఆరాధన చాలామంది అంటుంటారు ఏమండి మాకు లేదండి మా మా ఇంట్లో సాంప్రదాయం సాంప్రదాయం లేకపోవడం ఏంటి తల్లికి తండ్రికి తాతలకి మీరు పెట్టడానికి కాబట్టి అలాంటివి ఏమి కదా అందరికీ ఉంటుంది పితృదేవత ఆరాధన అనేటువంటిది అది ఫస్ట్ మొట్టమొదటిగా మీరు భావించాలి అలాగే ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క దానం అని చెప్పి ఇందాక దానికి పర్టికులర్గా మీకు రవికి అయితే గోధుమలు ఎరుపు రంగు వస్త్రము లేదా ఆరెంజ్ కలర్ వస్త్రము చంద్రుడికైతే స్వచ్ఛమైనటువంటి బియ్యం మీరు ఎప్పుడు ఏ దానం ఇస్తున్నా కానీ అది మీరు తినడానికి ఎంత శుభ్రమైనటువంటిది తెచ్చుకుంటారు అంత శుభ్రమైనటువంటిదే ఇవ్వాలి ఎందుకంటే మీరు ఇచ్చే పదార్థాన్ని బట్టి ఫలితం ఉంటుంది కాబట్టి చంద్రుడైతే బియ్యము కుజగ్రహం సంబంధించిన దోషం ఉంది కందులు ఎరుపు రంగు వస్త్రము బుధగ్రహానికి సంబంధించినటువంటి బలాన్ని పెంచుకుందాం అనుకుంటున్నారు దోషం తగ్గించుకుందాం అనుకుంటున్నారు పెసలు దానంగా ఇవ్వాలి గురుగ్రహానికి శనగలు పసుపు రంగు వస్త్రము అదేవిధంగా శుక్రగ్రహానికి బొబ్బర్లు తెలుపు రంగు వస్త్రము అదేవిధంగా శనికి నువ్వులు నీలం రంగు వస్త్రము కొంతమంది నల్ల నువ్వులు వద్దు తెల్ల నువ్వులు అంటున్నారండి కొంతమంది నల్ల నువ్వులు ఇవ్వాలంటున్నారంటే ఒకటి గుర్తుపెట్టుకుని నువ్వులు ఇవ్వాలి అయితే తెల్ల నువ్వులు ఎందుకు ప్రిఫర్ చేస్తామంటే వాళ్ళు తినడానికి యోగ్యవంతంగా నల్ల నువ్వులు అయితే అలాగ స్వీ తినలేరు కదా అది ఎక్కువగా వేస్టేజ్ అయిపోతుంది అనేటువంటి భావనతో తెల్ల నువ్వులు ఇవ్వాలని చెప్తూ ఉంటాం అదేవిధంగా రాహుకైతే మినుములు కేతువుకి అయితే ఉలవలు దానంగా ఇవ్వండి ఈ దానం ఇచ్చేటప్పుడు కూడా నాకు ఏదో డబ్బులు ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఏదో ఇంకా ఈ కార్యక్రమాన్ని చేయం చేయాలి కాబట్టి ఇస్తున్నాం అనే భావనతో ఇచ్చారంటే వన్ పర్సెంట్ కూడా మీకు ఫలితం రాదు తీసుకునే వ్యక్తి కూడా అబ్బాబా ఇదేదో నాకు ఈ ఇదంతా ఈ దోషాన్నంతా నాకు అంటగడుతున్నాడు అనే తీసుకున్నా కూడా అక్కడ సరిగ్గా ఫలించదు అంటే ఇచ్చేవాడికి ఫలించదు తీసుకునే వ్యక్తికి అది సరైనటువంటి ధర్మాన్ని పాటించినట్టుగా అర్థం దాని అర్థం కాబట్టి మీరు స్వరూపంగా భావిస్తూ ఆ యొక్క పురోహితుడికి కానివ్వండి పేదవాడికైనా సరే స్వరూపంగా భావిస్తూనే మీరు ఆ దానాన్ని ఇవ్వాలి రెండవది చక్కగా మంత్రం చదివి మీరు ఇస్తున్నప్పుడు తీసుకునే వ్యక్తి కూడా నాకు చాలా గొప్ప పనిని ఆ ఈశ్వరుడు నాకు చూపించాడు ఆ ఈశ్వరుడు నాకు ఈ పని చేయమని చెప్పాడు అనే భావంతో తీసుకుని చక్కగా గాయత్రి చేసుకోవాలి మరొక విషయం ఏంటంటే నిత్యము అంటే ఎటువంటి గ్రహస్థితి ఉన్నా గుర్తుపెట్టుకోండి మీకు జాతక చక్రం తెలియదండి నాకు ఏంటో పరిస్థితి అర్థం కావట్లేదు నాకు ఏ దశ నడుస్తుందో ఏనాడు శని నడుస్తుందో కేతు ఓ రాహు అర్థం కావట్లేదు అనుకునేవారు ఒక్కటే చెప్తానండి నిత్యము ఉదయము సాయంత్రము దీపారాధన చేయండి పంచోపచార పూజ చేయండి గంధం పుష్పం ధూపం దీపం నైవేద్యం నైవేద్యం మీరు ఏదైనా పెట్టొచ్చు ఇదే పెట్టాలి ఇదే అడుగుతుంది అమ్మవారు ఎటువంటిది లేదు ఫలాపేక్ష రహితంగా పత్రమైనను పుష్పమైనను ఫలమైనను ఉదకమైనను ఎవరైతే ప్రీతితో నాకు సమర్పిస్తున్నారో ఫలాపేక్ష రహితంగా నాకు ఎవరైతే సమర్పిస్తున్నారో వాటిని నేను ప్రీతిగా స్వీకరిస్తున్నాను అని చెప్తాడు పరమాత్మ కాబట్టి ఇది చేస్తూ నిత్యము వీలున్నన్నిసార్లు వీలైతే శనివారాలు ఆదివారాలు మీకు సెలవు ఉన్నప్పుడైనా ఘోషాలకు వెళ్ళండి ఒక్క దేవత ఆలయం మీకు చుట్టుపక్కల ఏదైతే ఉంటుందో నీటికి దగ్గరలో ఏది ఉంటుందో ఆలయానికి ఒక్కసారి అలా వెళ్ళి ఒక దక్షిణం చేసుకొని చక్కగా దేవుణ్ణి స్మరణ చేసుకొని ఒక రెండు నిమిషాలు కూర్చొని వచ్చేసేయండి చాలు ఇవి కనుక మీరు చేయగలిగారు హండ్రెడ్ పర్సెంట్ మీకు ఏ ఇంగ్లీష్ సంవత్సరం మారుతున్నా లేదా ఇప్పుడు ఈ సంవత్సరం అండి ఇప్పుడు తెలుగు సంవత్సరం ఇది మారింది ఈ సంవత్సరం ఎలా ఉంటుంది ఇవేమీ మీరు భయపడాల్సిన పని లేదు నూటికి నూరు శాతము సర్వదేవతల యొక్క అనుగ్రహము మరియు నవగ్రహాల యొక్క అనుగ్రహము ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం మీకుంటుంది కలగాలని మరోసారి మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రే నమ